హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి gootykota తెలుసు? సో gootykota ఇష్టం ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో మీకు gootykota చూపిస్తున్నాను, మీరు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి gooty kota రూట్ వెళ్తున్నాం. ఈ రూట్లో అక్కడక్కడక్కడ ఓల్డ్ హౌసెస్ ఉంటాయి, అప్పుడు కాలం నాటి హౌసెస్ చాలా బాగుంటాయి. అలాంటి హౌసెస్ చూడాలంటే చాలా లక్ ఉండాలి. సో ఇవన్నీ ఓల్డ్ హౌసెస్ చూసారా ఇవన్నీ. సో గుత్తికోటకు వచ్చేసాము. గుత్తికోటకి పైకి వెళ్ళే ముందు స్టార్టింగ్ కిందనే అక్కడ గేట్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ స్టార్టింగ్ కిందనే రాజుల కాలం నాటి సమాధులు ఉంటాయన్నమాట. మీకు సమాధులు చూపిస్తా, చూసేసేయండి. సో ఈ సమాధులు వచ్చేసి నార్మల్ సమాధులు కాదు ఫ్రెండ్స్. ఒక్కొక్క సమాధి చూస్తే చాలా పెద్ద పెద్ద సమాధులు అన్నమాట. రాజుల కాలం అంటే ఎంత భద్రంగా కట్టారో చూడండి. సో ఇవన్నీ ఏదో టెంపుల్లో గుడిలో ఉన్నట్టు ఉన్నాయి, స్తూపాలు స్తంభాలు లాగా, కానీ ఇవి సమాధులు అన్నమాట, రాజుల కాలం సమాధులు. ఈ కోటకి చాలా పెద్ద హిస్టరీనే ఉందన్నమాట. కృష్ణదేవరాయలు, టిప్పు సుల్తాన్స్ ఇలా రాజులు ఎంతోమంది పరిపాలించారు. ఇక్కడ చూసారా మిడిల్లో ఈ పెద్ద సమాధి వచ్చేసి సర్ థామస్ మన్రో గారి సమాధి అన్నమాట. సో ఈ సమాధులు చూడండి, చాలా పెద్ద పెద్ద సమాధులు. ఇక్కడ నిలబడుకున్నాను చూడండి, మనోయల్ సమాధి పైన కూర్చున్నాడు. సో చాలా పెద్ద పెద్ద స్తూపాల్లో ఉండే సమాధులు. ఈ సమాధుల్లో రాజులు భోంచేటప్పుడు అప్పటి కాలం రాజులకి నగలు ఆభరణాలు ధరించి భూస్థాపన చేసింటారంట. సో ఈ సమాధులలో ఇప్పటికీ నిధి ఉందంటున్నారు. ఈ సమాధులన్నీ రెండు వేల సంవత్సరాల కిందటి సమాధులు అన్నమాట. ఈ సమాధులు కట్టడానికి యూజ్ చేసిన సిమెంట్, కాంక్రీట్ అన్నీ వేరే వేరే ప్రదేశాల దేశాల నుంచి తెప్పించి కట్టించినటువంటి ఫ్రెండ్స్. అందుకే ఇప్పటికీ ఇలాగే ఉన్నాయి.